ఫ్లవర్స్ దగ్గర ఉన్నాం అనమాట. అడుగు మైనా వెంకటేష్, ఇప్పుడు అడిగిందాక అడిగినట్టు క్వశ్చన్ మమ్మల్ని అడగండి, నరసింహ గురిగినట్టు మమ్మల్ని అడగండి నువ్వు.
మా సార్‌నండి. ఆ! ఆ! ఈ
సార్, మీకు త్వరలో ఆధ్యాత్మికంగా గురూజీ లాగా మారాలని అనుకుంటారు కదా సార్, చాలా రోజుల నుంచి గురూజీ లాగా మారాలని మనస్ఫూర్తిగా లోపల ఉందా, అటు ఇటు అటు ఇటు ఉందా, వెళ్ళి మళ్ళీ?
మేము పాయింట్ మైనా, ఏ మైనా మమ్మల్నే క్వశ్చన్ మైనా దిమ్మ తిరిగి బొమ్మ చూపించే ఫ్యాషన్లు వేస్తున్నాడు మైనా వెంకటేష్ గారు.
ఇగ అందరు దెబ్బ పెడతారు. <chuckles>
ఊరక మాటలతోనే మాట్లాడుతున్నారా, మీ లోపల నిజంగానే అంత అంతరాత్మలో పైన ఉందా?
గురూజీ వచ్చి ప్రపంచానికి ఏదో చెప్పాలి ఏదో అని అంటే నా వరకు నాకేంటంటే నా లోపల నాకు ఎతుకులాటలోనే ఉన్నాను తప్ప ఇంకోళ్ళు సహించే రేంజ్కి నేను లేను అనేది నా అంతరాత్మ నాకు అర్థమవుతుంది. కాబట్టి అందుకని ఇది తెలిసిందంతా కూడా ఇది ఎంత ఒక అంటే రవంతను తెలుసుకోవాల్సిన చాలా చాలా ఉంది. కానీ మేము తెలుసుకునే ప్రయత్నం ఉన్నాం తప్ప ఇంకా చెప్పే ప్రయత్నం లేదని.
నేనంటే నేననేది ఏంటంటే మిత్రులారా, నాకు వచ్చిన అనుభవం ఏంటంటే దేనిలోనే ఉండొచ్చు, వాటిల్లో మనం ఉండకుండా ఉండటమే నిజమైన ఆత్మ సత్యం అనే సత్యాన్ని మనం తెలుసుకోవాలి. ఎందుకనంటే ఇట్లా నరసింహస్వామి లాంటి అలాంటి మీ ఈ సందర్భంగా మీకు మీ వైఫ్ గారికి మీ పిల్లలకి మనస్ఫూర్తి thanks చెప్పాలి. మిమ్మల్ని రెండు సంవత్సరాలు వదిలేసి మిమ్మల్ని పక్కన పెట్టినా కానీ వాళ్ళు యాక్సెప్ట్ చేసుకుని ఉండగలిగారంటే ఆవిడ మనస్ఫూర్తిగా ఈ సందర్భంగా thanks చెప్పాలి. అందుకనంటే ఇట్లా వెళ్ళాలనుకున్న వాళ్ళు కూడా ఏంటంటే ఫ్యామిలీ వాళ్ళ పిల్లలు ఓహో పర్లేదు మీరు అని వెళ్ళొచ్చు అని వాళ్ళు పర్మిషన్ తీసుకుంటే వెళ్ళొచ్చు, కానీ వాళ్ళందరినీ వ్యతిరేక భావంతో తోటి లేదు వదిలేసి నేను వెళ్ళిపోవటం అనేది ఆ ఆ శాపం కూడా, ఆ ఏడుపులో ఆ బాధ కూడా మనకు తగు అక్కడ కూర్చున్నా కానీ అదే మనకు పదే పదే గుర్తు వస్తూ ఉంటుంది అనమాట. అందరిని కన్విన్స్ చేసి వెళ్ళగలిగితే వెళ్ళినా వెళ్ళొచ్చు, వెళ్ళకపోయినా ఏడా ఉండొచ్చు. కన్విన్స్ చేయటం అలవాటు పడ్డప్పుడు ఎక్కడైనా ఉండొచ్చు అని సత్యాన్ని చెప్పుకున్నాను. మాకు తెచ్చిన అనుభవం ఇది. అందుకని మాకు అవకాశం కోసం ఇప్పుడు ఏదంటే ప్రతిదీ షూటింగ్ చేయాలనేది హండ్రెడ్ పర్సెంట్ అపోర్ట్ లేదు, ఫ్యామిలీలోనే ఉండాలి అక్కడే ఉండాలి అని హండ్రెడ్ పర్సెంట్ లేదు, దేహంలోనే ఉండాలి హండ్రెడ్ పర్సెంట్ లేదు. అన్నిటిని అబ్జర్వేషన్ చేస్తున్నాం అనమాట. ఓహో షూటింగ్ వలన వచ్చే ప్రాబ్లమ్స్ ఏంటి, ఫ్యామిలీ వలన ప్రాబ్లం ఏంటి, ప్రపంచం వలన ప్రాబ్లం ఏంటి, వీటిలో నుంచి మనం దేహం వచ్చే ప్రాబ్లం ఏంటి, ప్రపంచం అప్ అండ్ డౌన్స్ వల్ల లాభ నష్టాల వల్ల వచ్చే ప్రాబ్లం ఏంటి, వీటన్నిటినీ సాక్షిగా చూస్తూ ఓహో ఇదంతా ఇదంతా అనిత్యమైంది, నిరంతరం మారుతూ ఉంటుంది, వీటిల్లో ఒక నిరంతరమైన ఆనందం లేదు అని సత్యాన్ని గ్రహించుకొని వాటికి అంటకుండా దూరంగా ఎక్కడుండా పర్లేదని అంటకుండా ఉండటమే ఆనందమైన సత్యాన్ని మాకు వచ్చిన అనుభవం అన్నమాట.
దేహం వల్ల దేహంలో వచ్చే అంటకుండా ఉంటాం అనుకుంటున్నాం కానీ అంటుకుంటున్నాయి.
అనుకుంటున్నాం, అనుకుంటే కొన్ని అనుకుంటే సహజం, ఎందుకంటే బురదలో నుంచొని బురద అంటుకోకూడదంటే ఎలా ఉంటుంది, అనుకుంటాయి అన్నమాట. అది సహజం జరుగుతూ ఉంటుంది. కానీ ఏంటంటే అంటినా అంటనట్టుగా ఉండటం అనేది నిజమైన వైరాగ్య భావం అనే దాని సత్యాన్ని మనం ఇంకా ముందుకు వెళ్ళాలి. ఇంకా మాకు ఇప్పుడే మేము వెళ్తున్నాం అనమాట. అలాంటి సమయం వస్తే మేము కూడా తొందరలో నరసింహన్న స్వామీజీ లాగా అలా మాలేసుకొని ఆహా బ్రహ్మ అంతటా బ్రహ్మ, నువ్వు ఈ నావులో ఉండడం అంతా సత్యం, సత్యాన్ని ఏ రోజు పాడుకుంటూ తిరుగుతుంది.
పాడుకుంటూ నడక మొదలు పెడతాను.
చాలా చక్కగా చెప్పారు మాస్టర్ల గారు. ఎందుకంటే దాంట్లో చాలా విషయం కూడా ఉంది. ఎందుకు విషయ సత్యం సత్యం విషయం ఎందుకు ఉందంటే, అంటే నేను సామాన్యంగా పోవటం అనేది చేత కాదు నాకు, సత్యం మాట్లాడాలని ప్రయత్నం చేస్తాను. ఆ మాస్టర్ చెప్పిన దాంట్లో చాలా మట్టుకు వాస్తవం ఉంది. ఎందుకంటే ఒకప్పుడు డబ్బు గురించి ఎవరైనా సహజంగా పాకులాడతారు. డబ్బు కూడా పుష్కలంగా వచ్చింది, అనుకున్న దానికన్నా ఎన్నో పది రేట్లు వంద రేట్లు ఎక్కువ వచ్చింది. ఆ డబ్బు పైన కూడా పెద్ద మమకారం వెళ్ళిపోయింది. దాని తర్వాత సంసారం, పిల్లలు అవన్నీ పెద్దగా పెరిగారు. ఇప్పుడు సంసారం కూడా దాంట్లో కూడా అంత గింతే కదా అనే భావం వచ్చింది. అందులో కూడా ఆ వి- విరక్తి రావటం జరిగింది. అవసరం నిమిత్తము అలా ఉంటున్నారు. దాని తర్వాత ఇంకేం చేయాలి, దీంట్లో మెచ్యూర్ అయినాం, ఈ- ఇల్లు దీంట్లో చేయించినాం, దీంట్లో చేయించినాం, అలా చెప్తూ చెప్తూ చివరికి కనపడ్డది ఏంటంటే మాస్టర్లకి అన్నిటికన్నా ఉత్తమమైనటువంటిది పరమాత్మని తెలుసుకోవటమే, నీ లోపల నువ్వు ఉండి నీ స్వరూపం ఏంది తెలుసుకోవటమే అని అందరు గురువుల దగ్గరికి పోయి చర్చ చేసి దాంట్లో ఉన్నారు. ఉంటే ఇప్పుడు ఏం క- దీన్ని ఎలా జయించాలి, ఇవన్నీ ఆల్రెడీ మన అందుబాటులోకి వచ్చినాయి, వీటిని జయించాము, మమకారం అయిపోయింది. ఇప్పుడు పరమాత్మలోకి వెళ్ళాలంటే ఏం చేయాలి?
జయించాలని ఒకటి ఉంది.
ఆల్రెడీ ఆల్రెడీ అన్ని యోగాలు చేస్తున్నారు, ధ్యానం చేస్తున్నారు, అంతా మెచ్యూర్ ఇలా కూడా దగ్గర దగ్గరలో ఉన్నారు.
ఈ మార్గాలు ఏంటి?
ఇంకా ఏది చేసినా ఇంకా గింతే కదా అని భావానికి వచ్చి చాలా మంది రారు. అట్లా ఎంత వచ్చినా ఇంకా కావాలి, ఇంకా కావాలి, ఇంకా కావాలి అని అంటారు. ఇక వీళ్ళు సాధించుకున్నా కానీ అదే ఆ, వీళ్ళ ఎంబడి ఫాలో అవుతుంది లక్ష్మీదేవి కనుక. ఇంకా వీళ్ళు మును ముందు వెళ్ళి ఇంకా కూడా ఎన్లైట్మెంట్ అయిపోయి పూర్ణ స్థితిలో ఆ ఆత్మస్థితిలో ఉండాలని అనుకుంటారు కాబట్టి అది కూడా గోల్ రీచ్ అయ్యే అవకాశాలు ఉన్నాయని ఈ సందర్భంలో చెప్తున్నాను.
Thank you.
Thank you రండి అయినా.